హాయ్ అండి, welcome to my YouTube channel. మా ఆయన నేను ఊరని బయలుదేరి వచ్చామండి. అయితే ఇక్కడ చెట్టు చూశాను, ఇంకో కాయలు ఏంటి చూపిస్తాను చూడండి. మీకు ఎవరికైనా తెలుసేమో. ఇగోండి, వాక్కాయలు అంటారు కదా, అవి
ఇదిగో మమ్మీ.
చూపిస్తాను. ఇంకో ఇక్కడ చెట్టు ఉంది, కనబడుతుందా? ఇదిగో, అయిగోండి.
మమ్మీ, అయితే మమ్మీ తింటా.
ఎన్ని కాయలు ఉన్నాయి చెట్టు నిండా. ఇంకెక్కడో చెట్టు ఉంది, నా చేతిలో లేవు. ఇగోండి, ఇవన్నీ ఇయ్యే. ఇగో కాయలన్నీ ఇయ్యే, పెద్ద పెద్ద కాయలు. పప్పులో వేసుకుంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది.
బల్లో పాలు పంపిస్తారు కదా.
చూసారు కదా కాయలు, అయిగోండి చాలా ఉన్నాయి. ఇవన్నీ చెట్లే, కానీ భయం వేస్తుంది పాములు ఉంటాయి ఏమోనని. అదిగో పెద్ద చెట్టు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.